వైఎస్ జగన్మోహన్ రెడ్డి మామూలు స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయిలో ముఠా నాయకుడు అయిన శుభ సందర్భంలో అతని నిజ స్వరూపం బయటకి వచ్చి అంతర్ మిగతా దేశాల్లో కూడా అతన్ని గుర్తించిన దానికి కంగ్రాచులేషన్స్ చెప్తూ Y S congratulations Y S Jagan international criminal
అటు పట్టుకొని వచ్చి అటు పట్టుకొని వచ్చి చేత పట్టుకొని.
ఉంటుందని కూడా ఈ కేక్ కటింగ్ చేస్తున్నామని కూడా. నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన లంచాలు, సింగపూర్, యూకే, ఐర్లాండ్, ఆస్ట్రేలియాలో ఇన్వెస్ట్మెంట్స్ ఏమేమి చేసావో అన్ని కూడా బయటకు రావాలని చెప్పి కోరుకుంటూ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈరోజు ఇదిగో సో అంత పెద్ద ఇదొస్తే చప్పట్లు కూడా కట్టండి ప్రెస్ వాళ్ళ. ఏమైనా న్యాయం ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి అంత స్టేజ్కి వెళ్ళాడంటే ఈరోజు వెంటనే ఈ అభియోగాలు ఈ అభియోగాలు ఎఫ్బిఐ చేసిన అభియోగాలు, యుఎస్ సెక్యూరిటీ ఎక్స్చేంజ్ చేసిన అభియోగాలు తేలే వరకు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ అధ్యక్షుడిగా దిగాలి. ఎందుకంటే అతనికి అర్హత లేదు, అసెంబ్లీకి వచ్చేదానికి కూడా అర్హత లేదు. ఇన్ని అభియోగాలు ఉన్నాయి కాబట్టి వెంటనే ఈ రోజు ఇంకోటి కూడా అడుగుతున్నాం, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి మనవి చేస్తున్నాం, అయ్యా దయచేసి జగన్మోహన్ రెడ్డి కేసు స్పీడప్ చేయండి, జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ ఈడీ కేసులు వేగవంతం చేయండి. పదకొండు ఏళ్లయింది, ఇప్పుడు ఎఫ్బిఐ యుఎస్ సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కూడా చెప్తుంది ఇతను దొంగని, ఈడ హాఫ్ టికెట్ గాడు పెద్ద దొంగ అని వాళ్ళు చెప్తున్నారు, నేను చెప్తున్నా. కాబట్టి చీఫ్ జస్టిస్ గారు చొరవ తీసుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి న్యాయం చేయాలని మేము వేడుకుంటున్నాం. సార్ ప్లీజ్, మేము ఒకటే కోరే, స్పీడప్ చేయండి, తొందరగా చేయండి, తొందరగా జడ్జిమెంట్లు ఇవ్వండి అని మేము కోరుకుంటున్నాం. రెడ్డి, కడప పెద్దారెడ్డి, సివి ఆయన పేరేంది, C V Nagarjuna Reddy, Andhra Pradesh electricity tribunal ఆయనే సంతకం పెట్టింది. ఈరోజు సివి నాగార్జున రెడ్డిని మేము అడుగుతున్నాం, మీరు ఒక జస్టిస్ గా చేశారు, ఒక హైకోర్టుకి జస్టిస్ గా చేశారు, అపారమైన అనుభవం ఉన్న నాగార్జున రెడ్డి గారు ఎలా సంతకం పెట్టావు? How did you sign? ఎలా సంతకం పెట్టావని మేము అడుగుతున్నాం. అంత అపారమైన నా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, మీ మీద మాకు చాలా గౌరవం. ఈ రోజు ఇంత జరిగిన తర్వాత justice retired justice C V Nagarjuna Reddy ఎందుకు గమ్ముగా ఉన్నాడు అని మేము అడుగుతున్నాం. బయటికి రాండి, జరిగిన వాస్తవాలు చెప్పండి. ఇది ఫస్ట్ టైం కాదు మీ మీద అభియోగం చేయడం. అరవై మంది ఎంపీలు మీ మీద ఇంపీచ్మెంట్ పెట్టారు లోక్సభలో. Don't forget that. Impeachment అంటే ఏంటి? ఒక జస్టిస్ గా ఇతను అర్హుడు కాదు అని పార్లమెంట్ లో పెట్టారు. గూగుల్ చేయండి. అరవై మంది ఎంపీలు రాజ్యసభలో అరవై మంది ఎంపీలు ఇంపీచ్మెంట్ నోటీస్ ఇచ్చారు. ఈరోజు మేము అడుగుతున్నాం, అవన్నీ పక్కన పెడతాం, మీరు బయటకు వచ్చి ఏ విధంగా మీరు సంతకం పెట్టారు, ఎందుకు పెట్టాల్సి వచ్చింది, what were the reasons that మీరు ఒప్పుకుంది? అంత రేటు అంటే almost two rupees forty four పైస్కి మీరు ఎందుకు ఒప్పుకున్నారు? When you pretty well knew Gujarat లో మిగతా స్టేట్స్ లో తక్కువకు వచ్చిందని మీకు తెలిసిన తర్వాత మీరు ఎందుకు సంతకం పెట్టాల్సి వచ్చిందనే విషయం ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. పదమూడు వేల వెయ్యిన్ని ఏడు వందల యాభై కోట్లకి లంచం కోసం ఇదే నాగార్జున రెడ్డి రెండు నెలల ముందర ఆయన టర్మ్ అయిపోయినప్పుడు, ఆయన దిగిపోయినప్పుడు పదమూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద నెత్తిన మీద వేసాడు. పదమూడు వేల కోట్లు అంటే వెయ్యి ఏడు వందల యాభై రూపాయలు, వెయ్యి ఏడు వందల యాభై కోట్లకి లంచం తీసుకునే దానికి మేము పదమూడు వేల కోట్లు కట్టాలా? పదమూడు వేల కోట్లు మేము కట్టాలా? ఇది న్యాయమా అని అడుగుతున్నాం. అదేదో అడుగుంటే మేమే ఇచ్చాము కదా పద వెయ్యి ఏడు వందల యాభై కోట్లు తలా డబ్బులు వేసుకునే, అంటే ఎనిమిదింతలు కట్టాం. ఈరోజు మేము ఎనిమిదింతలు నువ్వు తీసుకున్న లంచానికి ఎనిమిదింతలు మేము కడుతున్నాం. ఇంకా కూడా అన్ని కంపెనీల్లో ఏ ఏ లంచాలు తీసుకున్నారో కూడా బయటికి రావాలని కూడా.
Desai Eye Care doctor Sanjeev Kumar Desai cataract, cornea, oculoplasty కంటి వైద్య నిపుణులు. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఈఆర్ఈసిపి నందు పదమూడు వేలకు పైగా కంటి ఆపరేషన్లు నిర్వహించిన అనుభవం కలిగిన మంచి హస్తవాసి గల అత్యంత నిపుణులైన కంటి వైద్యులు. అత్యాధునిక కంప్యూటరైజ్డ్ పరికరాలతో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగిన ఆపరేషన్ థియేటర్ నందు క్యాటరాక్ట్, కంటి చుక్కలకు మరియు కంటి పొరలకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: కంప్యూటరైజ్డ్ కంటి పరీక్షలు, క్యాటరాక్ట్, ఫాకో సర్జరీ, కంప్యూటర్ ద్వారా కంటి పొరలు, కంటి చుక్కలకు లేజర్ ఆపరేషన్, గ్లకోమా, నీటి కాసుల వ్యాధికి treatment, cornea, oculoplasty, medical retina treatment, చిన్నపిల్లల కంటి సమస్యలకు ట్రీట్మెంట్, అన్ని రకాల కంటి సమస్యలకు సంప్రదించండి.
Desai eye care, clock tower దగ్గర, V R C centre, Nellore. Phone number nine one double zero two zero eight zero four eight.